పసుపు పాలు రాత్రి తాగడం మంచిదా, ఉదయం మంచిదా? పాలలో పసుపు కలిపి తాగడం ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ పాలు తాగితే దీర్ఘకాలిక సమస్యలు దూరమవుతాయని ఆయుర్వేదం చెబుతోంది. దీంతో మన పెద్దల నుంచి ఇప్పటి జనరేషన్ వరకు చాలా మంది ఆ పాలని తాగుతారు. ఈ పాలు తాగడం వల్ల ముఖ్యమైన లాభం ఏంటంటే బాడీ పెయిన్స్ తగ్గుతాయి. అయితే ఈ పాలు ఎక్కువగా రాత్రుళ్ళు తాగుతారు. కానీ సరిగ్గా వీటిని ఎలా ప్రిపేర్ చేయాలి, ఎప్పుడు తాగాలో తెలుసుకోండి. ఆయుర్వేదం ప్రకారం పసుపు పాలని సాధారణంగా గోల్డెన్ మిల్క్ అంటారు. ఆయుర్వేదం ప్రకారం ఈ పాలని ఎప్పుడు తాగాలనే ప్రశ్నకి రాత్రుళ్ళు బెటర్ అంటారు. కారణం, శరీరానికి రెస్ట్ అందుతుంది, హాయిగా నిద్రపడుతుంది. అయితే అదే ఉదయం తాగితే వేరే లాభాలు ఉంటాయి. ఉదయం తాగితే పసుపు పాలు ఉదయం తాగితే యాంటీ ఆక్సిడెంట్స్ అందుతాయి. దీంతో చాలా సమస్యలు దూరమవుతాయి. మనం ఏదైనా పనిపై కాన్సంట్రేట్ చేయడానికి హెల్ప్ అవుతుంది. మానసిక స్థితి మెరుగవుతుంది. ఈ హెల్దీ డ్రింక్ తాగితే బ్లడ్ షుగర్ లెవెల్స్ కంట్రోల్ అవుతాయి. అలానే anti viral, anti bacterial, anti fungal గుణాలు ఇన్ఫెక్షన్స్ దూరమవుతాయి. జీర్ణశక్తిని పెంచుతాయి. రాత్రి తాగితే, పడుకునే ముందు పసుపు పాలు తాగితే మీకు మంచి నిద్ర పడుతుంది. ఈ ఒక్క రీజన్ వల్ల చాలా ఆరోగ్య లాభాలు ఉన్నాయి. కారణం, నిద్రలో బాడీ తనంతట తానే రిపేర్ చేసుకుంటుంది. దీంతో కండరాలు, ఎముకల నొప్పి, వాపు నుంచి రిలాక్స్ అవ్వొచ్చు. బ్రెయిన్ మరింత రిలాక్స్ అవుతుంది. మెమరీ పెరుగుతుంది. ఈ పాలు తాగడం వల్ల ఉదయం తాగినా బెనిఫిట్స్ ఉంటాయి. అయితే ఇందులోని యాంటీ ఆక్సిడెంట్స్ రాత్రిపూట సెల్ డ్యామేజ్ని తగ్గిస్తాయి. దీంతో పాటు క్యాన్సర్ ప్రమాదం కూడా తగ్గుతుంది. ఎలా తయారు చేయాలి అనేది ఇప్పుడు ఈ వీడియో వివరంగా తెలుసుకుందాం. ఈ పాలు తయారు చేయడం చాలా ఈజీ అనుకుంటారు. పాలలో పసుపు కలిపితే చాలనుకుంటారు. కానీ మరికొన్ని పదార్థాలు కలిపితే హెల్దీగా మారతాయి. అందుకోసం ఏమేం కలపాలి అంటే కావాల్సిన పదార్థాలు: ఒకటి గ్లాసు పాలు, ఒకటి టీ స్పూన్ పసుపు, అరటి స్పూన్ దాల్చిన చెక్క పొడి, ఒకటి చిన్న అల్లం ముక్క, ఒకటి చిటికెడు నల్ల మిరియాల పొడి. ఈ పదార్థాలన్నింటినీ ఓ గిన్నెలో వేసి పాలని ఎనిమిది నుంచి పది నిమిషాల పాటు మరిగించాలి. తర్వాత మంట ఆపేసి గోరువెచ్చగా తాగాలి. ఈ పాలలో పసుపు కలిపి తాగడం వల్ల చాలా ప్రయోజనాలు మరియు ఆరోగ్య సమస్యల నుండి విముక్తి కలుగుతాయి. పాలలోని గుణాలు షుగర్ ఉన్న వారికి ఇమ్యూనిటీని పెంచుతాయి. కీళ్ల నొప్పులు తగ్గుతాయి. మెదడు షార్ప్గా మారుతుంది. క్యాన్సర్ ప్రమాదం తగ్గుతుంది. జీర్ణక్రియ మెరుగ్గా మారుతుంది. మంచి నిద్ర, కాల్షియం, విటమిన్ డి అందుతుంది. ఎముకలు బలంగా మారతాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.